తల్లిదండ్రులు ఒప్పుకునేవారు కాదు దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే. కానీ ఆ రోజు ఈ కళాశాల పెట్టడం వల్ల చాలామంది మహిళలు విద్యా అవకాశాలు కల్పించిన కళాశాలగా ఈనాడు గర్విస్తున్నా, అభినందిస్తున్నా ఈ యొక్క ఆనాటి ప్రజాపతిగా వంకా సత్యనారాయణ గారిని, ఆనాటి పాలకవర్గ అధ్యక్షులు కానీ పాలక మరి నిర్మాణ కార్యక్రమంలో సహకరించిన పట్టణ ప్రముఖులందరికీ కూడా, అలాగే ఈ కళాశాల అనేక ఇబ్బందులు పడుతున్నప్పుడు ఈ కళాశాల రక్షించడానికి పౌర సమితి పేరిట ఏర్పడిన పెద్దలు కానీ, ధన సహాయం చేసిన రైతు సోదరులు కానీ, వివిధ వ్యాపారస్తులకు కానీ ఈనాడు స్వర్ణోత్సవ సభలో అభినందనలు, ధన్యవాదాలు కూడా కల్పించుకుంటా ఉన్నా. ఈనాడు మరొకటి విషయం ఏంటంటే, ఈ కళాశాల ఎప్పుడూ కూడా కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఒక పాలకవర్గం పరిపాలిస్తుంది. గర్వించవలసిన, ఎక్కడైనా వెళ్తే ఒక కళాశాల వీళ్ళది, పలానా సామాజిక వర్గం అని చెప్పగలిగాలి. కానీ పెనుగొండ కళాశాల ఎవరు సొంతం కాదు, ఎవరి సామాజిక వర్గంది కాదు, అందరు దాన్ని చెప్పుకోవడానికి గర్విస్తున్నా, అభినందిస్తున్నా కూడా. ఈనాడు ఈ కళాశాల మరి విద్యార్థులు కానీ ఉపాధ్యాయులు కానీ, మొట్టమొదటిగా చూసా నేను పూర్వ విద్యార్థిని, బిగినింగ్ కాలేజీలో బిగినింగ్ యొక్క కళాశాల ప్రారంభోత్సవంలో ఆనాడు స్టూడెంట్స్ సెలెక్ట్, ఉపాధ్యాయులను సెలెక్ట్ చేయాలంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ పనిచేయలేదు. Only merits of the qualified teachers, principal మరి లెక్చరర్స్ని సెలెక్ట్ చేసిన ఘనత కూడా ఈ కళాశాలకు ఉంది. వారిని ఆనాటి మేనేజ్మెంట్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. ఈ కళాశాల ఈవేళ అభివృద్ధి చెందడానికి కూడా పునాదులు ఆనాటి నుంచి వచ్చాయి. ఆనాటి ఉపాధ్యాయులు కానీ, ఆనాటి పాలకవర్గం కానీ ఈ కళాశాల యొక్క ఫౌండేషన్లో తనదైన పాత్రను వహించిన వారందరికీ కూడా ఈనాడు ప్రత్యేక అభినందనలు. కొంతమంది పోయి ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు, కానీ వారందరూ కూడా నా తరపున, ఈ కళాశాల విద్యార్థుల తరపున, పూర్వ విద్యార్థుల తరపున, ఈ ప్రాంత గ్రామస్తుల తరపున కూడా అభినందనలు తెలియపరచుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈనాడు చాలామంది కాలేజీలు చూస్తూ ఉన్నాం, సిటీలకు మాత్రమే పరిమితం అయ్యాయి. కానీ ఈ కళాశాల ఒక పల్లెటూరు విలేజ్ సంబంధించిన ఒక కళాశాల. గర్వంగా చెప్పాలంటే బీఎస్సీ కంప్యూటర్ దేశంలో ఆంధ్రప్రదేశ్లో పెనుగొండ మాత్రమే మొట్టమొదటి కాలేజ్ అని గర్వంగా చెప్పుకోవాలి. అటువంటి గర్వించదగ్గ కాలేజ్ పెనుగొండ కళాశాల. టెక్నాలజీకి అడ్వాన్స్ థింకింగ్ ఆనాటి యూనివర్సిటీ కానీ యూజీసీ కానీ మన కళాశాలకి ఆనాడు స్ఫూర్తిదాత ప్రిన్సిపాల్గా ఉండి తమ్మయ్య గారు కానీ, డాక్టర్ కేఆర్ సూర్యనారాయణరాజు గారు కానీ, ఆనాటి పాలకవర్గ సభ్యులు కానీ హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఈనాడు మీరు చూస్తూ ఉన్నారు, ఈ కళాశాలలో డిగ్రీ కళాశాలలో 17 కోర్సులు ఉన్నాయి. అలాగే 6 పీజీ, మరి అదే జూనియర్ కాలేజీకి వెళ్ళినప్పటికీ 18 కోర్సులుగా ఈనాడు ఈ కళాశాల విద్యార్థుల యొక్క అవకాశాన్ని కల్పిస్తున్న సందర్భంగా అభినందిస్తున్నాను. ఈ కళాశాల ఆహ్లాదమైన వాతావరణంలో, కలుషితం లేని ప్రాంతంలో ఈనాడు కార్పొరేట్ విద్యకు ధీటుగా విద్యావకాశాలు కల్పిస్తూ అటానమస్ కాలేజీగా ఈనాడు రూపుదిద్దుకోవడం కూడా మనం గర్వించదగ్గ విషయంగా ఈనాడు స్వర్ణోత్సవ సభలో చెప్పుకోవాల్సిన మన కర్తవ్యంగా చూస్తూ ఉన్నాం. ఈనాడు డిజిటల్ క్లాసులు నడుపుతూ ఉన్నాం. మరి కళాశాల ఎంప్లాయ్మెంట్ ఇంటర్వ్యూలు కూడా కళాశాల జరుపుతూ ఉన్నాం. ఇప్పుడే మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, సిలికాన్ సిటీ ఉంది, క్వాంటమ్ సిటీ ఉంది, క్వాంటమ్ సిటీ నేను ఆంధ్రప్రదేశ్లో తీసుకొస్తానని చెప్తే మొట్టమొదటిగా మళ్ళీ పెనుగొండ కాలేజీని క్వాంటమ్ కోర్సుతో సైన్స్ అండ్ టెక్నాలజీకి రూపకల్పన చేసింది ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ పెనుగొండ కాలేజీ. గర్వించవలసిన విషయంగా భావిస్తూ ఉన్నాం. ఈనాటి మేనేజ్మెంట్ని హృదయపూర్వకంగా ప్రభుత్వం తరపున, ప్రజల తరపున కూడా అభినందిస్తూ ఉన్నా. ఇటువంటి ఆలోచన చేయడం ఈ ప్రాంత వాసులకి క్వాంటమ్ టెక్నాలజీ మీద కూడా భవిష్యత్తులో వచ్చే ఉద్యోగ అవకాశాలు కానీ, జ్ఞానోదయం కానీ వారి కల్పించడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంగా ఈనాడు ఈ కళాశాల మేనేజ్మెంట్ మరొకగా ఉపాధ్యాయ మిత్రులు కూడా వారిని తరబీదు ఇవ్వడంలో వారి యొక్క ఆలోచనని, విద్యార్థుల యొక్క అవకాశాన్ని గైడ్ చేస్తూ వారు ఉన్న స్థితికి పనిచేయాలని ఉపాధ్యాయ మిత్రులు ప్రత్యేకంగా కోరుకుంటా ఉన్నాం. దేశంలో, ప్రపంచ దేశంలో ఈనాడు దేశం సాంకేతికంగా దేశమే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా ఈనాడు ముఖ్యమంత్రి కేంద్రంలో మోడీ గారు సాంకేతిక రంగంలో అందిపుచ్చుకున్నారనే మాట చెప్పడానికి, తద్వారా కొత్త కోర్సులు కూడా ఈనాడు ముఖ్య అతిథులు, స్థానిక పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్గ సభ్యులు మిత్రులు శ్రీనివాస్ వర్మ గారిని లేట్ అయినా వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటా ఉన్నా. Right, thank you. ఇచ్చేయండి అమ్మా. మన్నించండి, చీఫ్ గెస్ట్ వచ్చారు కనుక మనం డిస్టర్బెన్స్ తప్పవు. ఈనాడు నేటి విద్యా వ్యవస్థల్లో అనూహ్యమైన మార్పులు వస్తూ ఉన్నాయి. ఇవాళ చూస్తా ఉన్నాం, అమెరికాలో ఉద్యోగాలు పోయే రోజులు వచ్చాయి. ఐటీని నమ్ముకున్నాం, మళ్ళీ ఈవేళ ఏ నమ్ముకోవాలి, రాబోయే తరంలో క్వాంటమ్ని నమ్ముకోవాలి, ఏది నమ్ముకోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నాం. కారణం ఏంటంటే ఎప్పటికప్పుడు విద్యా సంస్థలు దానికి అనుగుణంగా మారవలసిన రోజు ఉంది అనే మాట ఈ స్వర్ణోత్సవ సభలో మరి ఈ కళాశాల పాలక వర్గాన్ని హెచ్చరిక చేస్తున్నా. దానికి అనుగుణంగా క్వాంటాన్ని తీసుకొచ్చిన సందర్భంగా అభినందించా. మరి క్యాంపస్ ఇంటర్వ్యూలు కూడా చేస్తున్న సందర్భంగా వీరిని అభినందిస్తున్నా. ఈనాడు ప్రతి కుటుంబంలో కూడా చిన్న చిన్న, ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఈనాడు చిన్న చిన్న కుటుంబాలు అయిపోయాయి. దాంట్లో మానవతా విలువలు కానీ, కుటుంబ సంస్కృతి సాంప్రదాయాలు కానీ మర్చిపోతున్న రోజులు చూస్తుంటే బాధ కలుగుతూ ఉంది. ఏదున్నా కూడా మన తెలుగు ఈవేళ సంక్రాంతి వచ్చింది. సంక్రాంతి అడ్వాన్స్గా మన కాలేజీలో స్వర్ణోత్సవ సభలకి చాలామంది కుటుంబాలు వచ్చిన సందర్భంగా వారికి సంక్రాంతి శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలియపరుచుకుంటా ఉన్నా. ఈనాడు సంక్రాంతి సందర్భంగా పూర్వపు వంటకాలకి ఒకసారి నోరు రుచి చూడడానికి అవకాశం ఏర్పడింది.
బంధుమిత్రులు కలుపుకోవడానికి అవకాశం ఏర్పడింది. ఈనాడు కళాశాల ద్వారా స్వర్ణోత్సవ ద్వారా పూర్వపు విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, మిత్రులు కానీ వివిధ హోదాల్లో ఉండే వారిని సుదీర్ఘ ప్రాంతంలో కలిపే ఒక పండగగా ఈవేళ సంక్రాంతి పండగ సందర్భంగా ఈ కళాశాల పూర్వ విద్యార్థుల సమ్మేళనం కూడా అభినందిస్తున్నా. ఆ రోజు నేను ఉండలేకపోతా ఉన్నా, మన్నించమని చెప్తూ విద్యార్థులందరినీ కూడా, పూర్వ విద్యార్థుల మిత్రులందరినీ కూడా కోరుకుంటూ, అది ఈనాడు ప్రత్యేకంగా జరుపుతున్న సందర్భంగా బాగా జరపమని పూర్వ విద్యార్థులు దీని సమ్మేళనంలో ఒక నైతిక విలువల మీద కానీ, మీకుండే ఆర్థిక అవకాశాలు కానీ, మీకుండే కనెక్టివిటీ కానీ, ఎవరైతే బ్యాక్వర్డ్గా ఉన్నారో మీ మిత్రులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ వారికి సహకారం అందించమని మరొకసారి ఒక ప్రజాపతిగా మీకు హితవు చేస్తూ ఉన్నా. ఈనాడు చూస్తూ ఉన్నాం ఈ కళాశాల ఎప్పటికప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఫైనల్గా చెప్తా ఉన్నా, ఎన్ని ఇబ్బందులున్నా అప్పులు తెచ్చైనా జీతాలు ఇస్తా ఉన్నారు, అప్పులు తెచ్చైనా వడ్డీలు కడతా ఉన్నారు. ఏమైనప్పుడు కూడా జీతాలు ఇవ్వడంలో కానీ ఎక్కడా కూడా ఏమరపాటు లేకుండా, మరి అన్రెస్ట్ లేకుండా ఈ కళాశాల నడుపుతున్న మేనేజ్మెంట్లో నేను పాలకవర్గ సభ్యులుగా ఉన్నాను కనుక ప్రజాపతిగా కాకుండా మరి ప్రత్యేకంగా కళాశాలను అభినందిస్తున్నా. ఇదే సమయంలో పూర్వ విద్యార్థుల్ని ఒకే కోరిక నేను కోరుతా ఉన్నా. చాలామంది పూర్వ విద్యార్థులు చూస్తా ఉన్నా, అమెరికాలో యూనివర్సిటీలు వెళ్తే పలానా వాడు పలానా పూర్వ విద్యార్థి వేళ కార్పొరేట్ సంస్థ పెట్టాడు, 100 కోట్లు ఇచ్చాడని ఆ యూనివర్సిటీ డెవలప్మెంట్కి. పలానా విద్యార్థి ప్రపంచంలో అత్యున్నత టెక్నాలజీతో ముందుకెళ్ళి ఆ కంపెనీ నమ్మితే తద్వారా పూర్వపు ఎక్కడో చదువుకున్నాడో అక్కడ దాని యొక్క సహకారం ఆ యూనివర్సిటీకి ఇచ్చిన రోజులు ఉన్నాయి. మీ అందరినీ ఈరోజు కోరేది ఒకటే, కళాశాల యొక్క ఉన్నతికి పూర్వ విద్యార్థులు సహకారం చేయగలిగినంత ఈ కళాశాల కొత్త భవనాలు నిర్మించడానికి కానీ, ఇతర పరికరాలు కొనడానికి కానీ మీ వంతు సహకారాన్ని అందించండి అని చెప్పి ఒక విన్నపం ప్రజాపతిగా, పూర్వ విద్యార్థిగా పూర్వ విద్యార్థులు కోరుకుంటా ఉన్నాం. అదే కాకుండా ఈ కళాశాల ఈనాడు ఎదుర్కొంటున్న ఆర్ట్స్ కళాశాల యొక్క ఇబ్బందుల్ని సరిచేయడంలో మీ పూర్తి సహకారం, పూర్వ విద్యార్థుల యొక్క సహకారం, ఆర్థిక సహకారం కానీ ఇతర సహకారాలు కానీ మీరేదన్నా డబ్బు ఇస్తే ఒక రూముకు పేరెట్టే కార్యక్రమాన్ని కూడా మేనేజ్మెంట్ చేయమని చెప్పి మీ తరపున కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోమని ప్రత్యేకంగా ఈ స్వర్ణోత్సవ సభలో మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.